సజయతి మహాగణే స్వానందేశస్త్రమయమూర్తి నిగమాం తేషు విచార్య సకలాగమశాస్త్రసారస్వం పరానుభూతిశనాశిని సాశివ్యాప్యతిశోభనప్రదా ఉమాభి ఉత్తమ చిత్తవృత్తిదాం నమామి నానావిధలోకవైభవాం శివాజి గురువేణుమహ వేదికపై గురు గురుస్వరూపాలకు నమస్కరిస్తూ వేదిక ముందున్న వేదమూర్తులందరి చరణారవిందాలకు ప్రణమిల్లుతూ ఈ వేద సభలో నన్ను ఎంతో ఆదరంతో ఈ సభ వారు ముఖ్య అతిథిగా పిలిచారు ఇక్కడ కూర్చోబెట్టారు నిజానికి నేను ఇక్కడ వేద పండితుల చరణాల వద్ద కూర్చుని వాళ్ళ మాటలు వినవలసిన స్థితి అయినప్పటికీ సభా మర్యాద అనుసరించి ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నందుకు పెద్దలు మన్నించాలి ఇంతవరకు పెద్దలు ఘనపాటి గారు శ్రీ గుళ్ళపల్లి సీతారామచంద్రమూర్తి వారి యొక్క ఉపన్యాసాన్ని విన్నాం తర్వాత బ్రహ్మశ్రీ కడియాల సీతారామచంద్ర ఘనపాటి గారు ఆధ్వర్యంలో వేద పండితులందరి యొక్క వేద పఠనాన్ని కూడా వినడం జరిగినది వీటి వల్ల నేను ఇవాళ పవిత్రుని అయ్యానని భావిస్తూ ఈ చోట కూర్చోవడమే గొప్ప విషయం ఇక్కడ వారి వచనములు వినడం అక్కడ వేదం వినడం ఈ రెండిటి కోసమే ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ కూర్చున్నంతసేపు ఈ సభ ఎవరి నిర్వహణలో జరుగుతున్నదా అని ఆలోచిస్తూనే ఉన్నాను అది సాంగ వేదార్థ సామ్రాట్ బిరుదాంకుతులైనటువంటి వారు బ్రహ్మశ్రీ రేమళ్ళి సూర్యప్రకాశ శాస్త్రి గారి యొక్క స్మృతితో వారి పేరును జరుగుతున్న సభ ఇది అయితే వారి విద్యని ఆ తర్వాత వారు తనయులు మనములు పొందారో లేదో నాకు తెలియదు కానీ వారి పేరుని ఈ సభను నిర్వహిస్తున్నందుకు మాత్రం వారిని అభినందిస్తూ ఇక్కడ వేదార్థ సామ్రాట్ పేరును జరుగుతున్నది అంటే వేదానికి అర్థం ఎంత ముఖ్యమో ఇప్పుడు తెలుస్తున్నది వేద విద్య రెండు విధాలుగా రక్షింపబడుతుంది వేదాన్ని అధ్యయనపూర్వకంగా సంప్రదాయబద్ధంగా స్వరసహితంగా కాపాడడం ఒకటి రెండవది దాని అర్థాన్ని తెలుసుకుని దాన్ని తెలియజేస్తూ అనుష్టిస్తూ ఉండడం రెండవది రెండు విధాల వేదం కాపాడబడాలి అందుకే చాలామంది వేదాన్ని నేర్చుకుంటారు వాటి పఠనం చేస్తూ ఉంటారు వేదం చెప్పినటువంటి జీవన విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు అది అంత అవసరమో వేదార్థం కూడా అంత అవసరమే అర్థసహితంగా వేదం తెలిసినప్పుడు వేదం హృదయం మనకు అర్థమవుతుంది ఇక్కడ అప్పుడు వేద భావం గ్రహించినప్పుడు స్ఫూర్తి పొందడం కూడా జరుగుతుంది మన జీవనంలో దాన్ని తెచ్చుకోవడం జరుగుతుంది అందుకే వేదం యొక్క అర్థం చాలా ప్రధానమని చెప్పడం కోసమే రేమల్లి సూర్యప్రకాష్ శాస్త్రి గారి యొక్క పేరును మనం ఇక్కడ స్మరించుకుంటున్నాం మరి వేదార్థ సామ్రాట్ అలాంటి సభలో అర్థం ఇది అని చెప్పడానికి మళ్ళీ వేదార్థం చదువుకున్న వారి తగిన వారు గనక బ్రహ్మశ్రీ సీతారామచంద్రమూర్తి ఘనపాటి గారు వేదార్థం అనుసరించి అది ఆధునిక కాలానికి వేద జీవనం ఎలా అని మాట చెప్తున్నారు వేద జీవనం అనేటువంటిది కాలాల వారి విభాగం చేయవలసింది కాదు వేదం అంటేనే సనాతనం శాశ్వతం అది భూత భవిష్యత్ వర్తమానాల్లో ఏ కాలానికైనా కూడా అన్వయించవలసిన ధర్మం అది ధర్మం అంటేనే వేదం వేదధర్మం లేకపోతే మానవ జీవితం పశుప్రాయమే అవుతుంది మానవుడు మానవుడుగా జీవించాలంటే ధర్మమే మానవుడిని పశువుల నుంచి వేరుగా చేసి చూపించేది ధర్మం వేదం మాత్రమే ఇస్తున్నది ఆ వేదం చెప్పిన ధర్మాన్ని తెలుసుకోవాలంటే వేదం యొక్క అర్థం తెలుసుకోవాలి వేదార్థము సాంగ వేదార్థము అన్నారు వేదము అంగములు ఉన్నాయి అంటే వేదముకి అర్థం తెలియాలి అంటే కేవలం భాషా పరిజ్ఞానం ఒక్కటి సరిపోదు దానికి సాంగోపాంగ జ్ఞానం కావాలి అన్నారు ఒక వ్యక్తికి అంగము ఉపాంగం అని కలిస్తేనే రూపం యొక్క పూర్ణత్వం ఎలా ఏర్పడుతుందో వేదానికి కూడా సాంగ ఉపాంగములు కలిసి ఉండాలి అంగములంటే శిక్షా వ్యాకరణ చంద నిరుక్త జ్యోతిష కల్పములైతే ఉపాంగములు పురాణన్యాయ మీమాంసాది శాస్త్రములు అవుతున్నాయి ఇవన్నీ కలిపి వేదం అని చెప్పబడుతున్నది కానీ ఈ శాస్త్రముల యొక్క పరిజ్ఞానం ఉన్నవారు మాత్రమే వేదములకు అర్థం చెప్పగలరు సంప్రదాయం అయితే దీన్నే తెలియజేస్తుంది సంప్రదాయ విరుద్ధంగా వేదాలకు అర్థం చెప్పే కొన్ని సంఘాలు ఉన్నాయి ఆ ప్రకారంగా వేదాలను చదువుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళు వేదాధ్యయన సంపన్నులు అనడానికి మాత్రం లేదు కానీ వేదాన్ని చదువుకుని సంప్రదాయ విరుద్ధమైన అర్థాలు చెప్తూ రకరకాల చమత్కారాలు చేస్తూ ఉన్నటువంటి వారు కూడా కనబడుతున్నారు అలాంటి సమయంలో ఈ సంప్రదాయం అని చెప్తూ సభలు జరగాలి ఈ సభల యొక్క అసలు ప్రయోజనం సంప్రదాయ పరిరక్షణమే వేద పరిరక్షణ అంటే సంప్రదాయ పరిరక్షణ జరగాలి ఏ విధంగా వేదం నేర్చుకోవాలి ఏ విధంగా వేద మంత్రాన్ని అనాలి అనేవాడి ఎలా జీవించాలి ఎందుకంటే వేద జీవనం లేని వాని నుంచి వచ్చే వేద మంత్రానికి శక్తి ఉండదు ఇది చాలా ప్రధానమైన అంశం కానీ వేదం చెప్పినట్టు జీవించడం ఒకటి వేదాన్ని అధ్యయనం చేసి వల్లించడం ఒకటి రెండూ అవసరమే కానీ ఆమ్నాయం అవసరమైనప్పటికీ ఆమ్నాయ జీవనం కూడా అవసరం అటువంటి స్థితులు ఉన్న పెద్దలందరూ ఇవాళ వేయించేసి ఇక్కడ ఈ విధంగా వేదాన్ని చదువుతూ ఉండగా వినే భాగ్యం నాతో పాటు ఇక్కడున్న అనేక మంది సామాన్యులకు కూడా లభించింది అయితే వేద జీవనంలో మళ్ళీ రెండు వేదం చదువుకుని వేదం చెప్పిన ప్రకారం జీవించే వాళ్ళకి ఎక్కువ నియమాలు ఉంటాయి ఎందుకంటే వేదానికి నియమాలు ఎక్కువ ఉన్నాయి గనుకనే ఈ అఖండ భూమండలం మీద అపభ్రంశం కాకుండా కాపాడబడిన విద్య వేదం మాత్రమే మిగిలినవన్నీ అనేక రూపాంతరాలు చెంది అసలు స్వరూపాలు పోయాయి దీనికి అటువంటి నియమ నిబంధనలు ఏర్పరిచారు కనుకనే వేదం ఈ నాలుగు వేదములుగా విభజింపబడి అందులో మళ్ళీ యజుర్వేదం శుక్కుల కృష్ణ భాగములుగా చెప్పబడుతూ ఆ సంప్రదాయబద్ధంగా మంత్రం యథాతథంగా కాపాడబడిందంటే దాని నియమాల వల్లని అలా నియమాలు అక్కర్లేదు అనే మాట్లాడే విప్లవవాదం వాళ్ళ వేదాలకు దూరంగా ఉండడం మంచిది వేదం పేరు చెప్పి వేదం గురించి ధర్మం గురించి మాట్లాడేటప్పుడు మాత్రం దాని సంప్రదాయాన్ని గౌరవించడమే ప్రధానమైనటువంటి ధర్మం అటువంటి సంప్రదాయ పరిరక్షణతో వేదాన్ని కాపాడుతున్న వారు ఇవాళ ఇంతమందిని చూడగలగడం ఇందాక చెప్పినట్టు నాలాగే దీన్ని వీక్షించడానికి వచ్చిన వారందరికీ అందరికీ ధన్యతను ప్రసాదిస్తున్నటువంటిది ఇక్కడ వేదార్థము తెలిసిన పండితుల మధ్య కూర్చుంటూ వేద పండితులు నాదాన్ని వింటూ ఆనందించే భాగ్యాన్ని ప్రసాదించిన పరదేవతకు నమస్కరిస్తూ ఇలాంటి సభలో ఒక అతిథిగా వచ్చి అతిథి గౌరవాన్ని వీళ్ళు కల్పించారు కనుక ఇక్కడ కూర్చుని వీటన్నిటిని విని ధన్యుణ్ణయ్యాను వేదమయీ అని అమ్మవారు ఇక్కడ నాకు సాక్షాత్కరించారు వేదమయీం నాదమయం బిందుమయీం పరపదోజదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వ వికృతుమయీం అంటారు మూక కవి అమ్మవారు అంటేనే వేదస్వరూపిణి అందుకే పరానుభూతిం భవపాసనాశినిం అని చెప్పేటప్పుడు ఉత్తమ చిత్తవృత్తిదాం ఉమాం అని చెప్తోంది సూత సంహిత అనబడే వేదాంత శాస్త్ర గ్రంథం అలాంటి ఉమాదేవి వేదముల యందు వర్ణింపబడ్డ తల్లి అది సామవేదమునందు కేనోపనిషత్తునందు అమారు ఉమా అని శబ్దంతో చెప్పబడుతున్నది ఓంకారం యొక్క శక్తి ఉమా ఓంకారం పరమేశ్వరుడైతే తత్శక్తి ఉమా రూపంతో కనబడుతుంది ప ప్రణవర్ణస్య వ్యత్యాస రూప అని వ్యాఖ్యానం వ్యాఖ్యాతలు చక్కగా తెలియజేశారు అలాంటి ఉమా అయినటువంటి వేదస్వరూపుడైన జగన్మాత ఈరోజు ఇక్కడ సంపూర్ణంగా సాక్షాత్కారం అయింది ఆ తల్లి పాదపద్మాలకు నమస్కరిస్తూ వేదవేత్తలకు ప్రణమిల్లుతూ స్వస్తి